ఈ సమస్య గురించి మాట్లాడి ముఖ్యంగా మనకు కావాల్సింది డోన్ నగరం రోడ్లు కావాలి, సిమెంట్ రోడ్లు నేను కావాలి. దానికి అరవై కోట్లు పెట్టుకున్నాం. అది కూడా మాట్లాడి తప్పకుండా సాయం చేసుకుంటాం. తర్వాత ఈ కంప్లైంట్ కూడా ఫ్యూచర్లో పోతుంది. అన్ని విషయాలు మాట్లాడి తప్పకుండా చేసుకుంటాం.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయాలని దానికి తగ్గట్టుగానే టెండర్లు పిలిచాం. ఆ కంపెనీ వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారు. నిన్న సాయంకాలానికి ఎనభై ఐదు లక్షలు డెబ్బై తొమ్మిది లక్షలు పూర్తి చేశారు. డెబ్బై తొమ్మిది లక్షల చెత్తని లెగసీని క్లియర్ చేశారు. ఇంకా కేవలం ఆరు లక్షలే ఉంది ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం. అయితే రోజుకి యాభై ఐదు వేల టన్నులు చేస్తున్నారు. గత రెండు నెలల్లో వర్షాలు ఉండటం వల్ల కొంత అంతరాయం జరిగింది. ఇలాంటి వరకు అయిపోయిండేది. రోజుకి ఇప్పుడు యాభై ఐదు వేల టన్నులు ఎక్కువ చేస్తున్నారు. బహుశా ఇంకొక పది పది రోజుల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. అయితే గ్రౌండ్ లెవెల్కి తీసుకుంటే ఎనభై ఐదు లక్షలు ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాం, గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షలు, కొన్ని దగ్గర గ్రౌండ్ లెవెల్ కంటే కింద రెండు అడుగులు మూడు అడుగులు నాలుగు ఉంది. ఇక్కడైతే దాదాపు ఐదు అడుగులు పైన ఉంది అంటున్నారు. సో ఇదంతా కూడా యాక్చువల్గా మరొక రెండు నెలలు టైం ఇచ్చాం. ఆ రెండు నెలల్లో పూర్తవుతుంది. ఏదేమైనప్పటికీ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం మిలిచిపోయిందో గ్రౌండ్ లెవెల్లో, ఆ మొత్తాన్ని రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నాం. లోపల ఈరోజు డోన్లో అయితే ఆల్మోస్ట్ యాభై వేల టన్నులు ఇక్కడ మిగిలిపోయింది. గత ప్రభుత్వం డోన్లో యాభై వేల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. దాంట్లో నిన్నటికి ముప్పై ఆరు వేల టన్నులు కంప్లీట్ చేసేసారు. రోజు పదహారు వందలు చేస్తున్నారు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ మిగిలింది మరొక వన్ వీక్లో కంప్లీట్ చేస్తా అన్నారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది.
అయితే ఫ్యూచర్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండటానికి waste energy plants developed countries ఏది తీసుకున్నా, నువ్వు చైనా తీసుకున్నా, అమెరికా తీసుకున్నా, రష్యా తీసుకున్నా, జపాన్ తీసుకున్నా, సింగపూర్ తీసుకున్నా, వాళ్ళందరూ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఎస్టాబ్లిష్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పది శాంక్షన్ చేశారు. ప్రతి జిల్లాకి ఒకటి శాంక్షన్ చేశారు. ఆ రోజు ప్రతి జిల్లాకి ఒకటి శాంక్షన్ చేశారు. అయితే అందులో రెండు మాత్రమే పూర్తయినాయి, విశాఖపట్నం, గుంటూరు. అంటే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారేటప్పటికి రెండు అడ్వాన్స్లో ఉండటం వల్ల అవి కంప్లీట్ అయినాయి. మిగతా ఎనిమిదిని గత ప్రభుత్వం ఆపేసింది. అంటే వాళ్ళకి అవగాహన లేదు. ఇప్పుడు ఈరోజు నువ్వు గుంటూరు తీసుకున్నా, విజయవాడ తీసుకున్నా, సరౌండింగ్ ఏరియాస్ తీసుకుంటే అక్కడ అసలు ఈ యొక్క చెత్త ఉండే డంప్ యార్డ్స్ లేవు. ఏ రోజుకి ఆ రోజు తెచ్చి తీసుకుపోయి ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు వేస్తున్నారు. ఆడ బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. అదేవిధంగా విశాఖపట్నం సరౌండింగ్స్ మున్సిపాలిటీస్ తీసుకుంటే అక్కడ కూడా డంప్ యార్డ్స్ లేవు. ఏ రోజుకి ఆ రోజు వచ్చింది తీసుకుపోయి దాంట్లో వేస్తున్నారు, బర్న్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ వస్తుంది. కానీ గత ప్రభుత్వానికి ఇటువంటి అవగాహన లేక ఆ ఏదైతే పది శాంక్షన్ చేస్తే ఎనిమిది క్లోజ్ చేసేసింది, స్టార్ట్ చేయలేదు అసలు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయమంటే ఈరోజు ఈ రాష్ట్రంలో వన్ రెండు కాకుండా మరొక ఆరుటికి యాక్చువల్గా శాంక్షన్ ఇచ్చాం. వాటిలో నాలుగైతే టెండర్ అయిపోయినాయి, వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇక్కడైతే కర్నూలు యాక్చువల్ కర్నూలు, కడప రెండు ఇచ్చాం. కర్నూలు చుట్టుపక్కల ఉండే వంద కిలోమీటర్లు ఉండే మున్సిపాలిటీస్లో ఉండే చెత్త అంతా కూడా ఏ రోజుకి ఆ రోజు వచ్చింది ఆ యొక్క వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పంపించే విధంగా చేసాం. అందువల్ల ఏంటంటే అయితే ఈ ప్లాంట్ రావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. ఈచ్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కోట్లు అవుతుందండి. కాబట్టి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలా అంటే రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇక్కడ జోన్ తీసుకుంటే చెత్త నిలవకుండా ఉండటానికి ఏ రోజుకి ఆ రోజు ప్రాసెస్ చేసి బయటకు పంపించే విధంగా ప్లాన్ చేసాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.